దొంగకు చోరీ చేయడమే టార్గెట్. అది గుడా బడా అనే దానితో పని లేదు. వచ్చామా, దొరికింది ఎత్తుకెళ్లామా అన్నదే ఇంపార్టెంట్. అయితే ఓ దొంగ ఏకంగా దేవుడి హుండీనే కొల్లగొట్టాలని చూశాడు. కానీ తన ముందే తప్పు చేస్తుంటే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? ఆ దొంగకు కరెక్ట్గా బుద్ధి చెప్పాడు. రాత్రి వేళలో గుడిలో చోరీకి యత్నించిన దొంగ డబ్బుల కోసం హుండీలో చేయి పెట్టాడు. అయితే దొంగ చేయి హుండీలో ఇరుక్కుపోయింది. ఏం చేసినా చేయి బయటకు రాలేదు. దీంతో తెల్లవారే వరకు అలానే ఉండిపోయాడు. మరుసటి రోజు ఉదయం టెంపుల్కు వచ్చిన వారికి ఈ దొంగ భాగోతం అర్థమైంది. ముందుగా పోలీసులు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. ఫైర్ ఫైటర్స్ హుండీని కత్తిరించి దొంగ చేయిని బయటకు తీశారు. అనంతరం దొంగను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటన తమిళనాడులోని ధర్మపురి జిల్లా నల్లంపల్లి సమీపం చేసంపట్టి గ్రామంలోని పెరియాండిచ్చి ఆలయంలో ఏప్రిల్ ఇరవై ఐదున జరిగింది. నిందితుడు చేసంపట్టి సమీపంలోని సవులూరు గ్రామానికి చెందిన తంగరాజుగా గుర్తించారు. నిందితుడికి న్యాయమూర్తి రిమాండ్ విధించారు. ఈ విషయం తెలిసిన నెటిజన్లు నిజంగానే దేవుడున్నాడంటూ కామెంట్స్ పెడుతున్నారు. దేవుడి మహిమతోనే దొంగ చేయి హుండీలో ఇరుక్కుపోయిందని చెబుతున్నారు. ప్రస్తుతం ఈ వ్యవహారం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.